హాయ్ అండి, హలో నమస్తే, welcome back to Chinmai talks with you. అరే ఏంటక్క హాస్పిటల్కి పోయి హాయ్ చెప్తున్నావు, ఏమైంది అసలు నీకు అని అంటారా? ఏమైంది అసలు, ఎట్లయింది, ఏం జరిగింది, దానికి కారణం ఏంటి అనేది కూడా నేను తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. అదంతా కూడా క్లియర్గా మీకు చెప్తా. దానికన్నా ముందు మన ఛానల్లో చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే, నేను ఆ డ్రై ఫ్రూట్స్ మిల్క్ ఖర్జూర పాలు అని అంట, కానీ యాక్చువల్గా అయితే అన్ని డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ కలుపుకొని తాగుతా కదా మిల్క్ షేక్ అని. సో దాని గురించి డీటెయిల్గా చెప్పండి అక్క అని చాలా మంది అడుగుతున్నారు. అయితే మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకి అది ఆల్రెడీ తెలిసే ఉంటది నేను అందులో ఏమేమి కలుపుతా అన్నది కూడా. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళ కోసం ఒకసారి రివైండ్ చేసినట్టు చెప్తున్నాను అన్నట్టు, వాళ్ళు మాత్రం వినండి. అండ్ మిగతా వాళ్ళు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకొని చూడండి, ఓకేనా? సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఎన్ని ఇంగ్రీడియంట్స్ అంటే దాదాపు ఒక 10-11 ఇంగ్రీడియంట్స్ కలుపుతా నేను ఇందులో. అంటే అన్ని డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ రెండు కూడా ఉంటాయి. అందులో ఏంటి అంటే ఖచ్చితంగా బాదం మెజర్మెంట్స్ మీకు స్క్రీన్ మీద ఇస్తా, ఒకసారి చూడండి. కానీ నేను ఓన్లీ పేర్లు మాత్రమే చెప్తున్నా, చెప్పడం మాత్రం. అండ్ ఇందులో బాదం వేస్తా, జీడిపప్పు, కిస్మిస్ అండ్ మన 3 రకాల సీడ్స్ ఉంటాయి. ఇవి మన గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అండ్ పొద్దుతిరుగుడు గింజలు అండ్ వాల్నట్స్, ఇంకా ఏమున్నాయి ఖర్జూరా ఉంది, అవిసె గింజలు ఉంటాయి, చియా సీడ్స్ ఉంటాయి. ఇవన్నీ కలిపి అండ్ ఒక 10 సీడ్స్ కలిపి వేస్తా అన్నట్టు. అవన్నీ కూడా ఒకటే గిన్నెలో వేసి మనం నైట్ అంతా నానబెట్టి, ఏదో వాటర్తో నానబెట్టచ్చు, లేకపోతే పాలతో కూడా నానబెట్టచ్చు. మీకు ఎట్లా కంఫర్ట్ అయితే అట్లా నానబెట్టుకోండి. అండ్ ఓవర్ నైట్ ఒక నైట్ అంతా ఉంచేసి, అంటే మినిమం 8 గంటలు అంటారు, మాక్సిమం 12 గంటలు. సో ఈ 8 నుండి 12 గంటల మధ్యలో ఎంత వీలైతే మీకు ఎంత వీలైతే అంత నానబెట్టుకొని మార్నింగ్ లేచినాక అయితే వాటర్తో బ్లెండ్ చేసుకుంటే, వాటర్తో బ్లెండ్ చేసుకుంటా అంటే వాటర్తో చేసుకోండి, లేదంటే పాలు కూడా మంచిగా ఉంటుంది, మాకు ఇంకా స్వీట్నెస్ వస్తుంది కదా అని అంటే మీరు పాలతో అయినా చేసుకోవచ్చు. రెండింటికి బెనిఫిట్స్ సేమ్ ఉంటుంది. కానీ దీనివల్ల ఎంత అంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, చాలా రికవరీ, డెలివరీ తర్వాత రికవరీ మాత్రం ఫుల్ ఫాస్ట్గా అయిపోతుంది. సో అదే ఉద్దేశంతోనే నేను నా డెలివరీ ముందు నుండి కూడా, అంటే ఆల్మోస్ట్ ఒక నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుండి కూడా ఈ డ్రింక్ని తాగుతున్నా అన్నట్టు. సో కంటిన్యూస్గా తాగుతున్నా కదా. అయితే డెలివరీ తర్వాత కొత్తగా యాడ్ చేసింది ఏంటంటే, నేను అంతకుముందు డెలివరీకి ముందు మన చియా సీడ్స్ ఉన్న అవిసె గింజలు యాడ్ చేయలేదు. కానీ డెలివరీ తర్వాత అవిసె గింజలు చాలా బెటర్ అండి, అంటే తొందరగా రికవర్ అవ్వడానికి. సో అందుకని యాడ్ చేసుకున్న అవిసె గింజల్ని డెలివరీ తర్వాత. కానీ ఎందుకంటే కంటిన్యూస్గా ఒక 40 డేస్ నిజంగా అంటే కష్టమైనా కూడా అవిసె గింజలు కలిపితే కొంచెం టేస్ట్ అస్సలు బాగుంటది, కానీ తప్పదు, అలవాటు చేసుకోవాలి కదా. అట్లా అలవాటు చేసుకున్న మొత్తానికి. కానీ ఒక 2-3 మంత్స్ తర్వాత నాకు అసలు 2-3 మంత్స్, మంత్స్ కన్నా ఎక్కువనే కావచ్చు, అంటే ఒక 4-5 మంత్స్ అనుకోండి. ఇంకా 40 డేస్ వరకు మాత్రం కంపల్సరీగా అసలు రోజు విడిచిపెట్టకుండా మమ్మీ పోసేది, నేను తాగేది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డే నుండి మళ్ళీ మమ్మీ వెళ్ళిపోయింది కదా, ఇంకా దాంతో నా నెగ్లిజెన్సీ స్టార్ట్ అయిపోయింది. కొంచెం బద్ధకం ఉండడం, లేకపోతే చిన్నోడి గురించి ఎక్కువ కేర్ తీసుకోవడం. అలా నేను ఆల్మోస్ట్ అప్పుడప్పుడు తాగేది, అంటే వారంలో ఒక 4 టైమ్స్ అయితే ఖచ్చితంగా తాగేది. కానీ ఒక 5 మంత్స్ తర్వాత ఏమైందంటే కంటి చుట్టూ గడ్డలు అవ్వడం స్టార్ట్ అయింది నాకు. ఈ వీడియో చేద్దాం అనుకున్న మెయిన్ రీజన్ ఇదే అన్నట్టు. నాకు కంటి చుట్టూ ఎందుకో ఒకలాంటి గడ్డలు. మరి నేను ఫస్ట్ టైం అనుకున్న వేడి కురుపులు, ఇప్పుడు మనం మామిడికాయ తింటే అవుతుంది అని కొంతమంది అంటారు కదా, సో అట్లాంటి గడ్డలు నాకు కంటి చుట్టూ అయినాయి. అంటే ఒకటి ఒకటి తగ్గిందో లేదో, ఇది తగ్గింది అనుకునే లోపు ఇంకోటి స్టార్ట్ అయ్యేది. అరే అది తగ్గింది అనుకునే లోపు ఇంకోటి స్టార్ట్ అయ్యేది. అట్లా మీరు నా వీడియోస్ని కంటిన్యూస్గా చూసుంటే మీకు అర్థమయ్యేది, నా కళ్ళు అప్పుడప్పుడు తేడా కనిపిస్తాయి. ఎప్పుడంటే కొంచెం ఆ రెడ్నెస్తో కనిపిస్తుంది, లేకపోతే కొంచెం వాపులాగా కనిపిస్తుంది కదా. సో అది దీనివల్లనే, అది దీనివల్లనే నేను చెప్పలేను, కానీ ఆ ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది. అట్లా డాక్టర్ దగ్గరికి వెళ్ళేది, ఒక టెంపరీ సొల్యూషన్ తీసుకునేది, మళ్ళీ వచ్చి మళ్ళీ తాగేది. కానీ ఎందుకో ఒకలాగా అనిపించింది నాకు, మేబీ ఈ డ్రింక్ వల్ల, అంటే ఇది నాకు పడట్లేదేమో, లేకపోతే ఇందులో ఉన్న ఏదో ఒక ఇంగ్రీడియంట్ నాకు పడట్లేదేమో అనిపించింది. అండ్ అంతకుముందు ఓన్లీ ఖర్జూర పాలే ఉంది, ఖర్జూర, బాదం, కిస్మిస్, జీడిపప్పు, ఇవి 4 మాత్రమే వేసుకొని తాగేదాన్ని కదా. అప్పుడు అసలు ఎలాంటి రియాక్షన్ లేదు. కానీ కొత్తగా ఇన్ని రకాలు యాడ్ అయినాయి కదా, వీటిని ఎట్లా పోల్చుకోవాలో కూడా అర్థం కాలే నాకు. సో అట్లానే ఒక్కొక్కటి మానేస్తూ వచ్చినా కానీ అయినా కూడా, అంటే ఇప్పుడు ఒకసారి వాల్నట్ వేయడం ఆపేసిన, ఇంకోసారి ఆ పప్పులు అన్ని వేయడం మానేసిన. సో అట్లా చేసినా కూడా ఎందుకు అంటే కంటిన్యూస్గా వస్తూనే ఉండే. అండ్ మళ్ళీ ఇంకో రీజన్ ఏంటంటే నేను ఆ టైంలో నాన్ వెజ్ కూడా ఫుల్గా తీసుకున్నా అన్నట్టు. డెలివరీ తర్వాత అట్లీస్ట్ ఒక వారానికి 3 సార్లు అట్లా తినేది నాన్ వెజ్, అందులో చికెన్ ఎక్కువ తినేది. సో చికెన్ అంటే కొంచెం పిచ్చి ఎక్కువ నాకు, అందుకే చికెన్ ఎక్కువ తీసుకునేది. కానీ చాలా సఫర్ అయినా అసలు. మళ్ళీ కంటి మీదనే, ఇంకెక్కడ కావు, మళ్ళీ ఓన్లీ కంటి మీదనే అయ్యేది. సో అట్లా వింత వింత హాస్పిటల్స్కి వెళ్ళిన, లాస్ట్కి హాస్పిటల్కి వెళ్తే చెప్పిండు అన్నట్టు, కొంతమందికి బాడీ తత్వమే అట్లా ఉంటది, దీంతో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీకు స్ట్రెస్తో వస్తుంది, మీకు తిండితో కాదు అని చెప్పిండు. సో అది కూడా మరి వేడి అంటారు కదా సార్, మరి వేడి అనేది ఏమైనా ఉంటుందా అని అంటే అసలు యాక్చువల్ అయితే వేడి అన్నది ఏమి ఉండదు, దానికి బాడీ రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది అంతే తప్ప అని చెప్పిండ్రు. సో నాకు ఇంకా క్లారిటీ లేదు అసలు దేని మీద వచ్చింది అన్నది కూడా. కానీ నేను ఇదేనేమో, ఇదే కారణమేమో అని దగ్గర దగ్గర ఒక 2 మంత్స్ నుండి నేను తాగట్లేను. కానీ ఆ వీక్నెస్ నాకు అర్థమవుతుంది, తాగట్లేను కదా అంత యాక్టివ్గా, అంటే తాగినప్పుడు ఉన్న యాక్టివ్నెస్ తాగకపోతే ఉంటలేదు. సో అందుకని వారంలో కనీసం ఒక 2 టైమ్సే తీసుకుంటున్నా, మరి రెగ్యులర్గా ఏం తీసుకోవట్లేను. ఎందుకంటే మరి గడ్డలు అయితే ఆ పెయిన్ ఏంటో నాకు తెలుసు. ఎందుకంటే మళ్ళీ వీడియోస్ ఆపద్దు, మన దాంట్లో చాలా మంది అడుగుతున్నారు అక్క వీడియోస్ రావట్లేదు, అక్క వీడియోస్ రావట్లేదు అని. సో ఈ హెల్త్ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి నేను కంటిన్యూస్గా చేయలేకపోతున్నాను అన్నట్టు. సో అదైనా నా కోసం నేను కూడా రికవరీ అవ్వాలి కదా ఇంకా ఫుల్గా అని వారంలో ఒక 2 టైమ్స్ మాత్రమే తీసుకుంటున్నా. ఈ నాన్ వెజ్ అయితే వారం నాన్ వెజ్ కూడా అంతే ఆల్మోస్ట్ తగ్గించేసిన. సో ఇప్పుడు గడ్డలు లేకుండా నా మొహం అంటే నా కళ్ళు ఆల్మోస్ట్ ఒక అంతే, ఎప్పుడైతే ఈ లిమిటెడ్గా తాగడం అలవాటు చేసుకున్నానో అప్పటి నుండి కంట్రోల్ అయిపోయింది. అంటే ఇంతవరకు అయితే ఏం అవ్వలేదు. సో నేను అనుకున్న రీజన్ నాకు నిజంగా పర్టికులర్గా తెలీదు ఇదే రీజన్, ఈ రీజన్తోనే నాకు గడ్డలు అవుతున్నాయి, కంటి చుట్టూ గడ్డలు వస్తున్నాయి అని. సో ఈజీ కంట్రోల్ చేసినాక అది నిజంగా కూడా కంట్రోల్ అయింది, అసలు రావట్లేవు కాబట్టి మేబీ ఈ డ్రింక్ తాగడం వల్లనే అని నేను అనుకుంటున్నా. మరి నాకు ఇట్లా అయిందని మీకు కూడా అది అట్లా అవుతుంది అని నేను ఖచ్చితంగా చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్క బాడీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా రెస్పాండ్ అవుతుంది కాబట్టి మీరు కూడా ప్రయత్నించి చూడండి దీన్ని, ఎందుకంటే చాలా మంచి డ్రింక్, అసలు హై ప్రోటీన్ డ్రింక్ అన్నట్టు, దీన్ని బయోటిన్ డ్రింక్ అని కూడా అంటారు. సో దీన్ని స్కిప్ చేయకండి, మీరు కంటిన్యూస్గా తాగండి. మీకు ఏమన్నా అనిపిస్తే కనుక దాన్ని లిమిట్ చేసుకోండి, అంతే తప్ప మొత్తమే తీసుకోకపోవడం అయితే అది కరెక్ట్ కాదు. సో ఇది నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో ఏంటంటే, ఎందుకంటే నా వీడియోస్తో చాలామంది కూడా తాగడానికి ఇష్టపడుతున్నారు, అంటే తాగుతున్నారు, తింటున్నారు కదా. సో నేను వాళ్ళకి నేను అది మాత్రమే చూపించి దానివల్ల వచ్చే ఎఫెక్ట్ని చూపించకపోతే అది నాకు కరెక్ట్ అనిపించదు కదా, అందుకే జస్ట్ షేర్ చేసుకోవాలనిపించింది. సో నా ఎక్స్పీరియన్స్ అయితే ఇట్లా ఉంది. అయితే దానికి పర్టికులర్గా ఇదే రీజన్ అని కూడా నేను చెప్పలేను, కానీ ఇది రీజన్ అని చెప్పడానికి ఒక 70% ప్రూఫ్ నా దగ్గర ఉన్నది కాబట్టి నేనైతే ఇదే అనుకుంటున్నా. అండ్ మరి నాకు పడలేదు కదా, మరి మీకు కూడా పడకపోవచ్చు అని చెప్పేసి తాగకండి అయితే ఉండకండి. ఎందుకంటే దేనికైనా కూడా సొల్యూషన్ మానేయడం అయితే కాదు, దాన్ని లిమిట్ చేసుకోవడం సొల్యూషన్ ఉంటుంది తప్ప మానేయడం అస్సలు సొల్యూషన్ కాదు. మీకు ట్రై చేస్తే మీ బాడీ టైప్ నాలాగా కాకపోతే మీకు డైజెస్ట్ అయితే కనుక అది మంచిది, పర్లేదు, బిందాస్గా తాగొచ్చు. అండ్ పడకపోతే మాత్రం మొత్తమే అవాయిడ్ చేయకుండా జస్ట్ ఒక వన్ టైమా, టూ వీక్లీ వన్సా ట్వైస్ అన్నది మీరే సెట్ చేసుకోండి మీ బాడీని బట్టి. ఎందుకంటే ఒక్కో ఐటమ్ ఒక్కో బాడీకి ఒక్కోలాగా రియాక్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు నాది ఇట్లా ఉంది అంటే నాకు పడలేదని మీకు కూడా పడదని అనుకుంటే మాత్రం కొంచెం పొరపాటు అవుతుంది అది. సో ఇది నా సజెషన్ ఏంటంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ బాడీకి అది సెట్ అవుతుందా లేదా. సెట్ అయిందనుకోండి మంచిగా తాగేసేయండి. అండ్ ఇది నేను ఈ వీడియోలో షేర్ చేయాలనుకున్న ముచ్చట చెప్పేసిన అమ్మయ్య. అండ్ నెక్స్ట్ వీడియోలో మన చిన్నోడికి ఫీడింగ్ చైర్ తీసుకున్నాం కదా, దాని రివ్యూ కూడా అడుగుతున్నారు చాలామంది. సో నేను దాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. అండ్ అంతవరకు మాత్రం మన వీడియోని లైక్ చేయండి అబ్బా. షార్ట్స్ చూస్తాను చాలామంది, కానీ ఈ వీడియోస్ మాత్రం అస్సలు చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో ఇది చాలా ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది అండ్ కొంచెం ఫన్ కూడా ఉంటుంది సిద్ధిబాబుతో. So do support me. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం మరి, సరేనా? బాయ్.